లూకా సువార్త 4వ అజ్యాయం.
యేసు పరిశుద్ధాత్మోటి నింపబూదు యోర్దాను నది నుంచి పెరుకు తిరుజు వందు 40 దినాలు పరిశుద్ధాత్మ నుంచి అరణ్యతుకోరి నడిపించబూదు సాతానోటి శోధించబోగక్కి. ఆ నాల్తుకూరి అది అంతా తింగిల్ల. ఉపవాసనాలు ఆనాక అది పెసోటి ఇందికే సాతాను,
నేను దేవురు మోవానికే రొట్టాగరట్టు ఈ కెల్లోటు సొన్ను
ఇండు అత్తోటి సొన్నుసు. అత్తుకు యేసు,
మొనసం రొట్టోటి మాత్రమే పెకిదెల్లిండు రాసబూదిక్కి
ఇండు అత్తుకు జవాబు కుడ్చు. అప్పుడు సాతాను అత్తత్త అస్కుండు పోయి భూలోక రాజ్యంగలడ్డి ఉండు నిమిషత కోరి అత్తుకు కాటిచ్చు,
ఈ రాజ్యంగల అధికార తడ్డి అసలు నుంచి వంద గౌరత నీకు దారికే అత్త నాకు అప్పగించబూదిక్కి. అత్త నాను ఏతుకు కుడుకు ఇండిగారేనో అత్తికే కొడకారే. ఆనికే నేను నాకు మొక్కినికే ఇదెడ్డి నింటాదే ఆకు
ఇండు అత్తోటి సొన్నుసు. అత్తుకు యేసు,
నీ దేవురాన ప్రభువుకు దండత ఇట్టు అత్త మాత్రమే పూజించు ఇండు రాసి ఇక్కి
ఇండు జవాబు కుడ్చు. ఆనికే అత్తత్త యెరూషలేము పట్టణత్కు అసుకుండు పోయి దేవాలయత మేను భాగతలే అత్తత్త నిలపిచ్చు,
నేను దేవురు మోవానికే ఇటు నుంచి దీకు దూకు, నిన్న కాపాడుతుకు నీ గురించి అత్తు దూతలకు ఆజ్ఞాపించాకు. నీటి పాదంగల ఎప్పుడానా కిల్లుకు తగలకుండా అయ్యా నిన్న కీలోటి ఎత్తుగాకు ఇండు రాసిక్కి
ఇండు ఏసోటి సొనుసు. అత్తుకు యేసు,
నిటు దేవురాన ప్రభువత్త శోధించమాన ఇండు సొన్నబొచ్చు.
అత్తుకు జవాబు కుడ్చు. సాతాను పతి శోధనత్ ముగిచ్చు కొంతన కాలము అతత ఉట్టుటోసు. అప్పుడు యేసు పరిశుద్ధాత్మ బలమోటి గలిలయకు తిరుజుపోయి అతత గూర్చిన సమాచారము ఆ ప్రాంతమడ్డి పాయికోసు. అది అడ్డేరోటి స్తుతించబూదు యూదుల ప్రార్థనా మందిరత కోరి బోధించి గింటయించు.
పెసేరి యేసు అది పెరుదాన నజరేతుకు వంచు. అత్తు అలవాటు పొడుచు విశ్రాంతి నాల్తుకోరి యూదుల ప్రార్థనా మందిరతుకు పోయి చదువుతుకు నిలబూదికే ప్రవక్తాన యెషయా గ్రంథత అత్తు కీకి కొడకబొచ్చు. అది గ్రంథత అముతికే,
ప్రభువుటు ఆత్మ నా మేనిక్కి, బీదలకు సువార్త సొన్నుర్తుకు అది నన్ను నియమించుసు, చెరకోరిక్కిరాసుల ఉడిపిక్కిర్తుకు, గుడ్డాసులకు సూపు వారాకిండు తెలియసొన్నుర్తుకు, నలుగునాసలడ్డిన ఉడిపిక్కిర్తుకు, ప్రభు నల్లవాటకాల్త తెలియ సొన్నుర్తుకు అది నన్న పంపి ఇక్కి
ఇండు రాసబోద తావు అతుకు దొరుచు. అది గ్రంథత చుట్ట పనిచేరావునుకు కుడుతు ఉక్కుండుసు. యూదుల ప్రార్థనా మందిరతు కోరి ఇకిరా ఎడ్డేరు అత్తత్త పారపాతికే యేసు,
ఈమాను నింగులు కేకరప్పుడే ఈ వాక్యము నెరవేర్సు
ఇండు అసలోటి సొన్న మొదలెచ్చుసు. అప్పుడు అడ్డేరు కూడా యేసు గురించి సాక్ష్యత కుడితిగింట అత్తు వాయికోరించి వంద దయక్కిర వాతలకు ఆశ్చర్యబూదు,
ఇది యేసోబు వల్లే
ఇండు సొన్నిగింట ఇందికే అది అసల పాతు,
వైద్యత సెయ్యిరామునే, నిన్న నేనే బాగుసేందుగో ఇండు సామెత సొన్ని అంతుకిండికి కపెర్నహూము కోరి ఏ కార్యంగల నేను చేందో ఇండు నంగులు కేటమో ఆ కార్యంగలే ఈ నీటి సొంత నాటు కోరి సెయ్యువిండు నింగులు నన్నోటి ఖచ్చితంగా సొన్నారంగా
ఇండుసు. ఆనికే అది,
ఏ ప్రవక్తాన అత్తు సొంత నాటు కోరి నల్లామాగుదుల్లండు నింగులోటి ఖచ్చితంగా సొన్నక్కిరే. ఏలియా నాల్తు కోరి 3 వాటకాలము 6 మాద్దము ఆకాశము మూసబోదు నాడడ్డి గొప్ప కరువు వందప్పుడు ఇశ్రాయేలు కోరి ఎంత నట్టాలో విధవరాండ్రు ఇందాగూడా ఏలియా సీదోను కోరి సారేపాతు ఇంగిరా ఊరు కోరి ఇక్కిరా ఒండు ఎదవరాలు దాటుకే ఆనికే మరి ఏద్దాటుకు పంపబుగుల్లా. ఆనికి ప్రవక్తాన ఎలిషా నాల్తు కోరి ఇశ్రాయేలు కోరి ఎంత నట్టాలో కుష్ఠిరోగులిందాగూడా సిరియానాటామాన యూదుడు అల్లారా నయమాను తప్ప మరి ఏదు కూడా బాగుబుగుల్లా ఇండు నాను నింగులోటి ఖచ్చితంగా సొన్నక్కిరే.
యూదుల ప్రార్థనా మందిరత కోరి ఇక్కిరా ఎడ్డేరు ఆ వాతల కేటు రోసమటి నిండిగిండు దీందు అత్తత్త పట్టణత కోరించి ఎల్లముతి అత్తత్త తల్లకిందులుగా బుగోడుమిండు అస్క పట్టణము కట్టబోద కొండ అంచుల దాకా అత్త వాంకిండోసు. ఆనికే అది అస్క నిడికోరించి దాటి అత్తటి ఎగిలే ఎల్లిపోసు.
అప్పుడు అది గలిలయ కోరి కపెర్నహూము పట్టణత్తుకు వందు విశ్రాంతి నాలు అసలుకు బోధించిగింట ఇంచు. అత్తు వాక్యము అధికారమూటె కూడినదై ఇంచు. ఆనికే అయ్యా అత్తు బోధకు ఆశ్చర్యబుచ్చు. ఆ యూదుల ప్రార్థనా మందిరత కోరి అపవిత్రమాన దెవ్వపు ఆత్మ పుడసముండించు. అది,
నజరేయుడాన యేసు, నంగులోటి నీకు అంతుకు? నంగల నాశనత చేయిత్తుకు వందా? నీను ఏదో నాను తెలిసిగిండే. నీను దేవురు పరిశుద్ధుడు
ఇండు బెరీగా కేకలోడుసు. అత్తుకు యేసు,
సుమ్మిదిరు, ఇత్తత్త ఉట్టుట్టువో.
అత్తత గెద్దిచ్చినికే దెవ్వం అత్తత అసుకు నెడిలి బొగోటు అత్తుకు ఏ హాని చేయదే ఉట్టుటు ఓసు. అత్తుకు అడ్డేరు ఆశ్చర్యబుదు,
ఇది ఎనకుంటి వాత? ఇది అధికారమోటి బలమోటి అపవిత్ర ఆత్మలకు ఆజ్ఞ కొడకార్తుకోరే అవి ఉట్టుట్టు వాగక్కి
ఇండు ఒండోటి ఒండు సొన్నిగిండుసు. ఆనికే అత్తు గురించిన సమాచారము ఆ ప్రాంతంగలడ్డి పాకుసు. అది యూదుల ప్రార్థనా మందిరత కోరించి దీందు సీమోనుటు ఊటుకోకు ఓసు. సీమోనుటు అత్త జరమోటే బూది ఇంచు. ఆనికే అత్తు గురించిన విషయత యేసు దాటే సొన్నిగిండుసు. యేసు ఆ పంగేరు దాటి నిలబూదు జరత గెద్దిచ్చినికే జరం ఆ పంగేరత్త ఉట్టుడుసు. వెంటనే ఆ పంగేరు దీందు అసలుకు సేవ చేయటం మొదలెచ్చుసు. పొగుదోగురప్పుడు నానా విధమైన రోగంగులు గీలే పీడించబోదాయ ఏదు ఏద్దాటించో ఆ అడ్డేరు ఆ రోగులత్త అతుదాటుకు అసుకుండు వంచు. అప్పుడదు అసులు కోరి పతొండు మేనే కీలెచ్చు అసలత్తా బాగుసేంచు. ఇత్తనే అలదే దెవ్వంగలు,
నీను దేవురు మోవు
ఇండు కేకలోటు ఎతనట్టాలో ఉట్టుటోసు. అది క్రీస్తు ఇండు అసలుకు తెలిజే ఇక్కి. ఆనికే అది అసలత గెద్దిచ్చి అసలత్త వాసితోటిక్కిల్ల. తెల్లారినప్పుడు యేసు బయలుదేరి అరణ్య ప్రాంతతుకు ఓసు. జనసమూహంగా అత్తత దేవిగింట అత్తు దాటుకు వందు అసలు ఉట్టుటోగారకుండా ఆపునికే అది,
నాను వేరే పట్టణంగల కోరి దేవురు రాజ్య సువార్తత్త తెలియజేయం ఇత్తుగిండే నాను పంపబూదిక్కిరే
ఇండు అసలోటే సొన్నుసు. పెసేరి అది యూదయ కోరి ఇక్కిరా యూదుల ప్రార్థనా మందిరంగల కోరి తెలియజేందిగింట ఇంచు.